దాని రాకే పెను సంచలనం. ఓ రకంగా వరల్డ్ని షేక్ చేసేసింది.
AI టెక్నాలజీ త్వరలోనే సరికొత్త పుంతలు తొక్కనుందా?
Artificial Intelligence పై ప్రధాని నరేంద్ర మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏ ఏ విషయంలో
ఇప్పుడు Artificial Intelligence పై ఇదే చర్చ నడుస్తోంది.
ఈ ప్రపంచం ఏఐపోతుందో? పాలనా వ్యవహారాల్లోకి చొచ్చుకొస్తున్న ఏఐ, ప్రపంచ నేతగా ఎదుగుతున్న కృత్రిమ మేధ, ప్రత్యక్ష ఎన్నికల్లోకి దిగి ప్రధాని పదవి చేపట్టే అవకాశం, ఇక భవిష్యత్ పాలనంతా ఏఐదే అన్న అనుమానాలు. కృత్రిమ మేధ పాలన వస్తే ప్రజల భవిష్యత్ భద్రమేనా? ప్రపంచాన్ని ఏఐ యుగం తరుముతోంది. అందివచ్చిన ప్రతి రంగాన్ని తనలో కలిపేసుకుంటున్న కృత్రిమ మేధ కొత్త రంగాలకు విస్తరిస్తూ మరింత భయాందోళనను పెంచుతోంది. ఇప్పటికే ప్రజల దైనందిక జీవితాల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఏఐ ప్రజలను పరిపాలించేందుకు సిద్ధమవుతోంది. ఈ సాంకేతిక యుగంలో ఏ పనినైనా చిటికలో చేసి పెడుతున్న కృత్రిమ మేధ ప్రజల తలరాతలు మార్చేసే శాసనాలు చేసేందుకు కూడా సమాయత్తమవుతోంది. ప్రపంచాన్నే శాసించే స్థాయికి చేరుకున్న ఏఐ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగి అధ్యక్ష అని గొంతెత్తితే పరిస్థితులు ఎలా ఉంటాయన్న ఊహే అందర్నీ భయకంపితుల్ని చేస్తోంది. ఈ ఆధునిక సాంకేతిక యుగంలో ప్రశ్న ఏదైనా సమాధానం చెప్పేది మాత్రం ఏఐ. చాట్ జీపీటీ, మెటా, జెమిని పేరేదైనా కృత్రిమ మేధ మన జీవితాల్లో భాగమైపోయింది. ఇప్పటి వరకు పరోక్షంగా ఎన్నికల్లో ప్రభావితం చూపిన కృత్రిమ మేధ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగి ఏ దేశానికో ప్రధానమంత్రి అయిపోతే వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది భవిష్యత్తులో తప్పక జరిగి తీరేలా కనిపిస్తోంది. ఇప్పటికే పాశ్చాత్య దేశాల్లో కృత్రిమ మేధ ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసేసింది కూడా. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన రష్యా ఎన్నికల్లో అధ్యక్షుడు పుతిన్కు ప్రత్యర్థిగా నిలబడేందుకు మానవ మాత్రులందరూ భయపడిపోతుంటే అలీసా అనే చాట్బాట్ పోటీకి నిలబడింది. అంతేనా, టోక్యో మేయర్ ఎన్నికల్లోనూ ఓ హ్యూమనాయిడ్ రోబో పోటీ చేసి సంచలనం సృష్టించింది. డెన్మార్క్లో లీడర్ రాల్స్ అనే చాట్బాట్ ఓ రాజకీయ పార్టీకే సారథ్యం వహిస్తోంది. ఇలా ప్రత్యక్ష ఎన్నికల్లో కృత్రిమ మేధ బరిలోకి దిగడాన్ని పాశ్చాత్య దేశాల్లో ఆల్గోక్రసీ అంటున్నారు. అంటే మన డెమోక్రసీలాగా ఇది ఆల్గోక్రసీ. ఈ ఆల్గోక్రసీ విశ్వవ్యాప్తమైతే నేతలందరూ ఇళ్లకే పరిమితం కాక తప్పని పరిస్థితులు నెలకొంటున్నాయి. రాజకీయాల్లోకి ఏఐ రాక తప్పదా? రాజకీయ నాయకుల పట్ల ప్రజలకు అపనమ్మకం పెరుగుతోంది. వారి పనితీరుపై అధిక శాతం మంది ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు. పంతొమ్మిది వందల అరవయో దశకంలో సుమారు డెబ్బై ఏడు శాతం మంది అమెరికన్లు ప్రభుత్వం బాగానే పనిచేస్తుందని నమ్మారు. కానీ ప్రస్తుతం అది ఇరవై శాతం దాటలేదు. ఇలా చాలా దేశాల్లో నేతలపై నమ్మకం సన్నగిల్లుతోంది. ఈ క్రమంలో చాలామంది ఆల్గోక్రసీకి మద్దతు తెలుపుతున్నారు. రాజకీయాల్లో ఏదో మార్పు రావాలని, అది ఏఐ వల్ల మాత్రమే సాధ్యమని స్పష్టంగా చెప్తున్నారు. ఈ విధానంలో చాలా సమస్యలు ఉన్నా అల్గోక్రసీ రాక మాత్రం ఆపలేరని తేల్చి చెప్తున్నారు. రాజకీయ నేతలతో పోలిస్తే కృత్రిమ మేధ అవిశ్రాంతంగా పనిచేయగలదని, ఏడాదికి వేల పని గంటలను ఆదా చేయగలదని, కోట్ల రూపాయల డబ్బును వృధా కాకుండా అరికట్టగలదని ప్రఖ్యాత డెలాయిట్ పరిశోధనా పత్రంలో కథనం ప్రచురితమైంది. ఈ డబ్బుతో పేదలకు మౌలిక వసతులు కల్పించొచ్చని అల్గోక్రసీకి మద్దతు తెలుపుతున్న వారు వాదిస్తున్నారు. అల్గోక్రసీతో నష్టాలు ఉన్నాయి. ఏఐ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగితే లాభాలతో పాటు బోలెడన్ని నష్టాలు ఉన్నాయి. కృత్రిమ మేధను సాంకేతిక నిపుణులు ఎవరైనా దుర్వినియోగం చేసే ప్రమాదం పొంచి ఉంది. కొన్ని కృత్రిమ మేధలు నేరాలను ప్రోత్సహించేలా ప్రవర్తిస్తున్నాయి కూడా. కాబట్టి వీటిపై పూర్తిగా ఆధారపడలేని పరిస్థితి నెలకొంది. అయితే ఏఐ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగకుండా అడ్డుకుని ప్రజలు ఏఐతో చర్చించి ఓట్లు వేసే సంప్రదాయం రావాలని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. కానీ కృత్రిమ మేధ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగి ప్రధానిగా బాధ్యతలు చేపట్టి శాసనాలు చేసే రోజు ఎంతో దూరంలో లేదని మాత్రం చాలామంది సాంకేతిక నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అదే నిజమైతే మీ నియోజకవర్గంలోనూ ఏఐ పోటీకి దిగి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అధ్యక్ష అన్న ఆశ్చర్యపోనక్కర్లేదు మరి.